వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో భారీగా గంజాయి పట్టుబడింది ఈ సందర్భంగా కమిషనర్ సన్ప్రీత్ సింగ్ మాట్లాడుతూ మొత్తం ఇరవై మూడు సంచులలో గంజాయి ఉంది వీటి బరువు ఏడు వందల అరవై మూడు పాయింట్ ఎనిమిది నాలుగు ఐదు కిలోలు ఇటు మూడు కోట్ల ఎనభై ఒక లక్షల తొంభై రెండు వేల రెండు వందల యాభై ఉంటుందని నేరస్తులను తదుపరి చట్టరీత్యా తగు చర్య నిమిత్తం కేసు నమోదు చేస్తామని అన్నారు పెద్ద ఎత్తునకి రాజా ట్రాన్స్పోర్టేషన్ ఇంటర్ స్టేట్ ట్రాన్స్పోర్టేషన్ అది చేసినట్టు మనం పట్టుకోవడం జరిగింది అనేది నేను ముందే చెప్తున్నాను ఇది ట్రాన్స్పోర్టేషన్ అంటే మన రాష్ట్రం కోసం కాదు ఇది ఒడిశా నుంచి బేసికలీ ఆంధ్ర ఒడిస్సా బార్డర్ నుంచి అక్కడ నుంచి కర్ణాటకకి వెళ్ళి తీసుకెళ్తున్నారు దాంట్లో మధ్యలో అది మన వరంగల్ ఏరియా నుంచి అది ట్రాన్స్పోర్ట్ కావాలో వాడుకోవడానికి ఇట్లా ప్లాన్ ఉంది సో ఇది కేసు బేసికల్ గా ఖానాపూర్ పోలీస్ స్టేషన్లో రిజిస్టర్ అయింది నిన్న రాత్రి సో ఇందులో మనకి ఇది ట్రాన్స్పోర్టేషన్లో టోటల్ సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ కిలోగ్రామ్ గాంజా ఇది మనం పట్టుకున్నాము దీనికి టోటల్ వాల్యూ వచ్చేసి దాదాపు త్రీ పాయింట్ ఎయిట్ కరోడ్ వరకు ఉంటుంది మార్కెట్ రేట్ ఇప్పుడు సో పాటు ఒక పల్సర్ మోటార్ సైకిల్ అట్లాగే రెండు మొబైల్ ఫోన్స్ అవి కూడా అంతా సీజ్ చేయడం జరిగింది సో ఈ కేసులో బేసికలీ ఎనిమిది మంది అక్యూజ్ ఉన్నారు సో వాళ్ళ వివరాలు వచ్చేసి ఏమని అడుగుతున్నాడు అందాల ముందు రెడ్డి అని ఇతంది అల్లూరి సీతారామరాజు డిస్టిక్ ఆంధ్రప్రదేశ్ సెకండ్ వచ్చేసి నా పేరు గొల్లారీ మునిరాజు ఇతంది కలిమెల మండల్ ఒడిస్సా స్టేట్ నుంచి ఉన్నాడు వచ్చేసి కొప్పు కోటయ్య ఇతనిది కూడా అక్కడే కలిమెల ఒడిస్సా నాలుగో ఆయన పేరు వచ్చేసి బుక్య సాయి కుమార్ ఇతనిది సూర్యపేట జిల్లా ఉంది అనంతగిరి మండల్ నుంచి ఉన్నాడు ఐదో అతని పేరు వచ్చేసి రమేష్ అని ఉంది ఇతనిది కూడా కలిమెల ఒడిస్సా ఆరో వ్యక్తి పేరు వచ్చేసి మజ్జి కృష్ణ అని ఉన్నాడు ఇతని కూడా పల్లి అని అంది సెవెంత్ మనిషి ఇది నైని రమేష్ ఇతంది కూడా ఒడిస్సా రాష్ట్రం ఉంది ఇట్లాగే ఎనిమిది వ్యక్తి ప్రకాష్ ఇతంది బీదర్ కర్ణాటక ఉంది బేసికల్గా ఇతనే రిసీవర్గా ఉన్నాడు ఇతని అనేది సప్లై వెళ్తుండే సో ఇది ఎనిమిది మందిలో చూస్తే ఇది ఐదుగురు ఒడిస్సా నుంచి ఉన్నాడు ఉన్నారు ఒకడు ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకడు తెలంగాణ నుంచి ఒకడు కర్ణాటక నుంచి కర్ణాటక నుంచి ఎవరంటే ఆయన రిసీవర్ గా ఉన్నాడు సో ఈ ఎనిమిది మందిలో బేసికలీ ఇప్పుడు మన దగ్గర ఫోర్ మెంబర్స్ ఉన్నారు కస్టడీలో ఇంకా నలుగురుని పట్టుకునే తింది వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము సో ఇది జరిగేది జరిగింది ఎట్లా అంటే ఇది వీళ్ళు అందరూ కూడా ఏదైతే సప్లయర్స్ ఏ వన్ టు ఏ వరకు వీళ్ళందరూ కూడా సప్లయర్స్ ఉన్నారు వీటిలో సప్లై కమ్ ట్రాన్స్పోర్టర్ సో వీళ్ళు అక్కడ ఆంధ్ర ఒడిస్సా బార్డర్ ఏరియాస్ లోని ఇది అక్కడ కల్టివేషన్ చేస్తూ ఉంటారు సో అక్కడ చేసుకొని తర్వాత వాళ్ళు ప్యాక్ చేసుకొని అక్కడక్కడ ఫారెస్ట్లో పెట్టుకుంటారు వాళ్ళు సో తర్వాత అక్కడ వాళ్ళకి ఎట్లా డిమాండ్ వాళ్ళకి వస్తే సో డిమాండ్ బట్టి వాళ్ళు సప్లై చేస్తూ ఉంటారు సో ఇదే భాగంలో ఇదే నేపథ్యంలోనే వాళ్ళు ఇంతకుముందు ట్వంటీ సెకండ్ వస్తున్నారు అప్పుడు దాదాపు వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీ కిలోగ్రామ్స్ అది వాళ్ళు సూర్యపేట సంబంధించిన ఏ ఫోన్ ఎవరైతే ఉన్నారో అతనికి వాళ్ళు ఆల్రెడీ ఇంతకుముందు సప్లై చేశారు ట్వంటీ ట్వంటీ సెకండ్ వస్తున్నాడు తర్వాత మళ్ళీ ఆయన డిమాండ్ చేసింది ఇది సూర్యాపేట అయిన ఏ ఫోన్ ఆయన ఏంటంటే కర్ణాటక ఆయనకి మళ్ళీ సప్లై చేస్తామని అట్లా డిమాండ్ చేస్తూ దాదాపు సెవెన్ హండ్రెడ్ కేజీస్ పైన అట్లా డిమాండ్ రేస్ చేస్తే తర్వాత వాళ్ళు ట్వంటీ ఎయిట్ వస్తున్నాడు అక్కడ అంత ప్యాకింగ్ చేసుకుని అక్కడ నుంచి వాళ్ళు స్టార్ట్ అయ్యారు ఇది ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ తర్వాత ఇక్కడ మన మనకి జనరల్గా ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉంటారు సో దాన్ని బట్టి మేము ఇక్కడ అది వెహికల్ చెక్కింగ్ ఏర్పాటు చేసినాము కొన్ని చోట్ల సో అక్కడ ఆ ఏరియాలో ఖానాపూర్ ఏరియాలోని వెహికల్ చెక్కింగ్ నడుస్తుంది వాళ్ళకి ముందు పైలట్ వాళ్ళ వాళ్ళకి తెలిసింది అక్కడ పోలీస్ చెక్కింగ్ చేసుకున్నారని సో తర్వాత వాళ్ళు అక్కడ ఏం చేశారంటే వాళ్ళు అక్కడ ఫారెస్ట్ ఏరియాలో అంతా మెటీరియల్ అంతా డంప్ చేసుకుని అక్కడ నుంచి వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారు అక్కడ వాపస్ రిటర్న్ వాళ్ళు రీసెంట్కి వెళ్ళిపోయారు తర్వాత నిన్న వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రావడం జరిగింది ఎందుకంటే ఆయన ఎవరైతే ఏ ఫోర్ ఉన్నాడు సూర్యపేట ఆయన ఆయన మళ్ళీ ఏదో మెటీరియల్ ఖచ్చితంగా కావాలని అక్కడ మళ్ళీ కర్ణాటకకి సప్లై చేసేది ఉంది అని సో వాళ్ళని అక్కడికి వాళ్ళు మళ్ళీ తీసుకువచ్చారు సో మళ్ళీ అక్కడికి తీసుకొచ్చినాక మళ్ళీ మాకు కొంచెం ఇన్ఫర్మేషన్ ఉండే సో అక్కడ వాళ్ళు ఫారెస్ట్ ఏరియా నుంచి రోడ్ కి కొంచెం తీసుకురావడానికి ఎట్లా ప్రయత్నం చేసుకుంటే అక్కడ మా పోలీస్ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి అక్కడ పోయి వాళ్ళని పట్టుకోవడం జరిగింది సో పట్టుకుని ఇప్పుడు ఎవరైతే ముగ్గురు చూస్తున్నారు ఫస్ట్ అందాల పాండురెడ్డి అని సెకండ్ మునిరాజు దాన్ మూడు ఆయన కొప్పు కోటయ్య వీళ్ళు ముగ్గురు కూడా సప్లయర్ కమ్ ట్రాన్స్పోర్టర్స్ ఉన్నారు వీళ్ళ ముగ్గురిని కూడా పట్టుకోవడం జరిగింది అట్లాగే వాళ్ళతో పాటు ముఖ్య సాయి కుమార్ ఇతను గా ఈ టీంకి లేదా కర్ణాటక టీంకి మీడియేటర్గా కర్ణాటక టీంకి సప్లై చేసుకోవడానికి అంత అరేంజ్మెంట్ చేశారు ఇతన్ని కూడా పట్టుకోవడం జరిగింది సో అది ఇంతకుముందు చెప్పినట్టుగా టోటల్ వినోద అక్కడ మన మెటీరియల్ అంతా కూడా వే చేస్తే నాకు సెవెన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ పాయింట్ ఎయిట్ ఫోర్ ఫైవ్ కిలోగ్రామ్స్ అది గాంజా సీజ్ చేయడం జరిగింది వీళ్ళది పాత నేర చరిత్ర కూడా ఉంది కొందరి ఇది మునిరాజు మీద మోతపుడంలో ఒక కేసు అయింది సాయి కుమార్ మీద ఇంత ముందు రెండు కేసులు ఉన్నాయి ఒకటి సూర్యాపేటలో మదిరాల పోలీస్ స్టేషన్ లో ఒకటి రాజకొండలో కుల్లాపూర్ మేట్ పోలీస్ స్టేషన్ లోని అట్లాగే మజ్జి కృష్ణ మరియు నైని రమేష్ వీళ్ళిద్దరు ఇంకా అనుకున్నారు గది మనకి వీళ్ళ మీద కూడా మోతుపుడంలో ఇంత ఒకటి ఒకటి కేసు ఉంది అట్లాగే ఇది కేసులో బేసిల్ గా మా టీం ఇది ముఖ్యంగా మాది ఇక్కడ డ్రగ్ కంట్రోల్ టీం అనేది ఒకటి స్టార్ట్ చేసినాము ఇది ఎక్కడైతే ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ రావడం స్టార్ట్ అయిందో దా ఇక్కడ డ్రగ్స్ కొంచెం మరి జ్యూసెస్ కానీ ట్రాన్స్పోర్టేషన్ అట్లా పెరుగుతుంది సో సోది ఆ నేపథ్యంలో డ్రగ్ కంట్రోల్ టీం అనేది స్టార్ట్ చేయడం జరిగింది ఇది మనకి ఇక్కడ ముఖ్యంగా టీమ్స్ ఎట్లాగా ఉంటాయో వాళ్ళు సీక్రెట్ గా తిరుగుతూ ఉంటాయి ఎవరికి కూడా కనబడకుండా తెలియకుండా అట్లాగే డ్రగ్ కంట్రోల్ టీమ్ కూడా ఇక్కడ వరంగల్ లోనేది కొంచెం సీక్రెట్ గానే వాళ్ళు మఫ్టీలోనే తిరుగుతూ ఉంటారు సో ఎక్కడెక్కడ వాళ్ళు ఉంటారు లేకపోతే ఇది సప్లైర్స్ పెట్ట ట్రాన్స్పోర్టర్ ఉంటారు వాళ్ళ గురించి కూడా ఎక్కువ ఉంటారు సో ఈ డ్రగ్ కంట్రోల్ టీమే మొత్తం వర్క్అౌట్ చేసుకుని ఇది మొత్తం పట్టుకోవడం జరిగింది సో దీంట్లో బేసికల్ మన ఏసీపీ ఎస్బీ ఇక్కడ జితేందర్ రెడ్డి గారు ఈయన చాలా రోల్ దీంట్లో వహించారు దాంతోపాటు అది డ్రగ్ కంట్రోల్ టీం మెంబర్స్ అందరూ కూడా ఇన్స్పెక్టర్ సతీష్ దెన్ ఆర్ఐ శివ కేశవులు దన్న ఆర్ఎస్ఐస్ పూర్ణచంద్ర రెడ్డి మనోజ్ నాగరాజు దన్న ఏఆర్ఎస్ఐ సుబ్బారామిరెడ్డి మన ఏఆర్ కానిస్టేబుల్స్ నజీర్ అహ్మద్ రజాన్ పాషా రబ్బానీ

వీళ్ళని కూడా పట్టుకోవడం జరిగింది వీళ్ళందరినీ చాలా మంచి వర్క్ చేసినందుకు అందరికీ కూడా అభినందనలు ఇట్లా వాళ్ళకి బహుమతి కూడా ఇస్తాం అట్లా వీళ్ళతో పాటుగా మన లోకల్ పోలీస్ లెడ్ మన ఏసీపీ నర్సింపేట రవీందర్ రెడ్డి దాని వాళ్ళ టీమ్స్ వాళ్ళందరూ కూడా ఇందులో మంచి వర్క్ చేస్తున్నారు వాళ్ళకు కూడా అభినందనలు తెలుపుతున్నాము అట్లాగే దీంట్లో ఎవరైతే అరీలో ఇంకా నలుగురు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకుంటాము

हमारे तो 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 केसेस तो को अंदर को अन्य को लास्ट ईयर दिन में ट्वेंटी फोर दिन में वेर में ना मैं सुना तो था था।